నమస్తే, నేను మీ సతీష్. మొంథా తుఫాను ఆంధ్రప్రదేశ్ను అతలాకుతలం చేసింది. అయితే తుఫానును ఎదుర్కోవడంలో ప్రభుత్వం సక్సెస్ అయింది అనేటువంటి అభిప్రాయాలు కూడా ప్రజల నుంచి వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఈ రోజున ప్రభుత్వ పనితీరు పైన ఒకవైపున హర్షాతిరేకాలు ప్రజల నుంచే వస్తూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి ఏదైతే కనుక అధికారం కోల్పోయి ఈ రోజున ప్రతిపక్ష హోదా కావాలి అంటూ గగ్గోలు పెడుతున్న పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి మాత్రం మన ప్రభుత్వం ఉండుంటే రైతులకి ఎంతో చేసేవాళ్ళం, కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం రైతులకి మోసం చేస్తూ ఉంది, అన్యాయం చేస్తూ ఉంది, ఇలాంటి విపత్తులతోటి రైతు వెన్నెముక విరిగితే ప్రభుత్వం పట్టనట్లుగా వ్యవహరిస్తోంది అంటూ ఆరోపణలు చేయటమే కాకుండా పార్టీ నాయకులతోటి ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకుని పార్టీ నాయకులంతా కూడా ప్రజల్లోకి ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చేలాగా ఆందోళనలు చేయాలి అంటూ కూడా పిలుపునివ్వటం ఎలా చూడాలి అనేటువంటి అంశం అంతా విశ్లేషించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ Jyothsna గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ఒకవైపున తుఫాను, ప్రకృతి విపత్తు, ఇలాంటి న్యాచురల్ కెలామిటీ వచ్చినప్పుడు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడంలో కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఈ రోజున లక్షల ఎకరాల్లో రైతులు పంట నష్టపోయి తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ఉంటే కేవలం నామమాత్రపు లెక్కలు చూపించి దాంతోటే కప్పిపుచ్చేయాలి అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టేటువంటి దిశగా ముఖ్యమంత్రి ChandrababuNaidu గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ వ్యవహరిస్తోంది. కాబట్టి దీనిపైన ఆందోళనలకు సిద్ధం కండి అంటూ కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తమ పార్టీ నాయకులకి పిలుపునిచ్చారు.
ఎక్కడి నుంచి పిలుపునిచ్చారండి? ఏ ప్యాలెస్ నుంచి ఇచ్చారు? తాడేపల్లి ప్యాలెస్ నుంచా, లేకపోతే బెంగళూరు యలహంక ప్యాలెస్ నుంచా, లేకపోతే మొన్నటి వరకు ఉన్నటువంటి లండన్ ప్యాలెస్ నుంచా? ఎక్కడి నుంచి ఇచ్చారు? అంటే నేను ఒక విషయం చెప్తానండి, రాజకీయాలు అనేటువంటివి ఎక్కడ అంటే ఏ విషయాన్నైనా సరే మనం ఎంతవరకు రాజకీయం చేయొచ్చు, ఎంతవరకు రాజకీయాల్ని మనం ఇచ్చేయచ్చు అనేటువంటిది ఆలోచన ఉండాలి. ఏ నాయకుడికైనా ఆలోచన ఉండాలి. There are certain thin lines అనమాట. ఆ లైన్స్ ఎప్పుడు క్రాస్ కాకూడదు వాస్తవానికి కూడా. ఇవాళ రాష్ట్రం ఒక విపత్తును ఎదుర్కొంటున్నటువంటి సమయం. అందరూ ఇక్కడ ఈ పార్టీ ఆ పార్టీ, అధికారం ప్రతిపక్షం ఇవన్నీ ఏమీ లేకుండా ప్రతి ఒక్కళ్ళం కూడా కలిసికట్టుగా ఇలాంటి ఒక విపత్తును ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉండాలి, మనం ఎదుర్కోవాలి. అది ఒక మనిషికి ఉండాల్సినటువంటి ఒక లక్షణం అండి. మీకు గుర్తుండుంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి న్యాచురల్ కెలామిటీస్ వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు, ఇబ్బందులు పడుతున్నప్పుడు మోకాళ్ళలోతు నీళ్లల్లో, నడుములోతు నీళ్లల్లో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అంచనా వేసి ప్రభుత్వానికి దానికి సంబంధించినటువంటి ఇక్కడిక్కడ ఇలా ఇలా ఉంది అని చెప్పి గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ ఏదైతే ఉంటుందో అది ఇచ్చినటువంటి నాయకుడు అప్పటి ప్రతిపక్ష నాయకుడు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా ChandrababuNaidu గారు, Nara Lokesh గారు. అండ్ నిజంగా మీరు ఆ రోజున చూస్తే ఎక్కడైతే ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారో తెలుగుదేశం పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళం కూడా ఆన్ గ్రౌండ్ ఉన్నాం మేము ఆ రోజున. ఎక్కడా ఎవరు కూడా ఏ విధమైనటువంటి రాజకీయాలు చేయాలని అనుకోలేదండి. కానీ సాడ్ పార్ట్ ఏంటంటే ఇవాళ రోజున సైక్లోన్ మోంథాన్ మనం ఇవాళ రోజున ఎదుర్కొంటున్నాము. మొట్టమొదటి క్షణం నుంచి కూడా, అంటే సైక్లోన్ ఆ ఇష్యూ వచ్చినటువంటి మొట్టమొదటి క్షణం నుంచి కూడా అసలు విపరీతమైనటువంటి విషం వెదజమ్ముతున్నాడు, విపరీతమైనటువంటి ఒక రాజకీయం చేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తున్నారు తప్పించి ఇంకేం చేయట్లేదు. And and again I said I I never wanted to politicize and not do I compare. నాకు రెండు ఇష్టం ఉండవు. ఇలాంటి న్యాచురల్ కలామిటీస్ వచ్చినప్పుడు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా మనం రాజకీయంగా అసలు మాట్లాడకూడదండి. కానీ ఇవాళ ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక ఒక రాక్షసుడి పాలన చూసిన తర్వాత ప్రజలు ఇవాళ రోజున ఖచ్చితంగా కంపారిజన్ తీసుకొస్తున్నారు. సన్నద్ధం అనేటువంటిది ఏ రకంగా మనం ఉండాలి అంటే, సి ప్రకృతి వైపరీత్యాలను ఎవరూ ఆపలేమండి, it is unavoidable. కానీ దాని నుంచి జరిగేటువంటి నష్టాన్ని మనం ఏ రకంగా తగ్గించుకోగలుగుతాం, మిటిగేట్ చేయగలుగుతాం అంటారు. దాంతోపాటుగా ఎలా మనం సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతాం, these two are very important. సరే, ఆస్తి నష్టం అంటారా, కొంతవరకు మనం దాన్ని మిటిగేట్ చేసుకోగలం, కానీ ఎక్కువగా మనం దాన్ని మిటిగేట్ చేసుకోలేమండి ఇలాంటి పరిస్థితుల్లో. కానీ ప్రాణ నష్టాన్ని ఎంతవరకు మనం మిటిగేట్ చేసుకోగలం, ఎంతవరకు మనం తగ్గించుకోగలం అనేటువంటిదే చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా these all come under preparedness. ఒక జర్నలిస్ట్గా మిమ్మల్ని అడుగుతానండి, ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏ రోజునైనా సరే ఇలాంటి సైక్లోన్స్ కానీ ఇలాంటి ఏదన్నా ఇష్యూ వచ్చినప్పుడు, న్యాచురల్ కెలామిటీస్ వచ్చినప్పుడు సమీక్ష అనేటువంటిది మీరు ఏమన్నా విన్నారా, చూసారా అసలు ఎక్కడన్నా? కానీ ఇవాళ మనం చూస్తే విజయవాడ వరదలన్నా, ఇవాళ సైక్లోన్ మోంథా అన్నా సరే గ్రౌండ్ లెవెల్లో ఆర్టీజీఎస్ అనేటువంటిది ఒకటి ఉందని ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి మర్చిపోయాడు కదా. గత మూడు రోజుల్లో కంటిన్యూస్ గా ఆర్టీజీఎస్ లో కూర్చొని మానిటర్ చేసింది ఎవరండి? ముఖ్యమంత్రి వర్యులు, మంత్రివర్యులు Nara Lokesh గారు, మంత్రివర్యులు అనితమ్మ గారు, వీళ్ళందరే కదా. మరి ఇవన్నీ చేస్తున్నప్పుడు కనిపించలేదా జగన్మోహన్ రెడ్డికి? ఇంకో విషయం చెప్తాను, see again without politicizing anything, మనం ఇవాళ రోజున చేయాల్సిందేంటి? స్ట్రాంగ్గా నిలబడాలి, ప్రిపేర్డ్నెస్ చూపించాలి, ప్రజల్ని కాపాడుకోవాలి. నష్టానికి సంబంధించినటువంటి అంచనా, దాన్ని ఎలా మనం మళ్ళీ కాంపెన్సేట్ చేసుకోవాలి, అవన్నీ నెక్స్ట్, అవన్నీ సెకండ్ ఫేజ్ లో వస్తాయి. ఫస్ట్ ఫేజ్ ఏంటి? ప్రజల్ని మనం ఎలా కాపాడుకోవాలి. రండి, ఇవాళ ఒక డిఎస్పీ స్థాయి అధికారిని మైక్ పట్టుకొని, సరిత గారు she's a very good friend of mine, mic పట్టుకొని తను ఇవాళ రోజున ప్రతి వాడ వాడన తిరుగుతూ, అమ్మా పెద్దమ్మా పునరావాస కేంద్రానికి వెళ్ళమ్మా, ఇక్కడ వద్దమ్మా, కొండ చర్యలు విరిగి పడతాయమ్మా, ఒకవేళ ఏమన్నా అయితే ఇబ్బంది అవుతుందమ్మా అని లిటరల్ గా బతిలాడుతున్నారు. నేను ఒక అధికారిని ప్రేయర్ మాత్రమే తీయట్లేదు, the police వాళ్ళు ఇవాళ ఎలా వర్క్ చేస్తున్నారు నేను చెప్తున్నాను. నేను మీకు మూడు వేల నాలుగు వందల అరవై ఐదు మంది గర్భిణులని వాళ్ళ రోజున మేము సేఫ్ ప్రాంతాలకి తరలించుకోగలిగాం. పంతొమ్మిది వందల ఆరు రిలీఫ్ క్యాంపుని మేము ఇవాళ రోజున యాక్టివేట్ చేసాం. పదమూడు లక్షల పైచిలుకు మందిని మేము ఇవాళ రోజున పునరావాస కేంద్రాలకు తరలించుకోగలిగాం. ఎక్కడ ఎవరు ఇబ్బంది పడకుండా. అంటే నిజంగా కూడా ఇవాళ రోజున మొత్తం అంటే రాష్ట్రం యావత్తు అన్ని చూస్తే ఒక ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ మనం చాలా అన్ఫార్చునేట్ గా వాళ్ళని కోల్పోయామండి. అది కూడా మేము చాలా బాధపడుతున్నాం ఇవాళ రోజున. కానీ ప్రాణ నష్టాన్ని ఎంత వీలైతే అంత తగ్గించుకోగలిగాం ఇవాళ రోజున. మనం ఎక్కడికక్కడ సిచ్యువేషన్ అనలైజ్ చేసుకుంటున్నాం. నేను చెప్తున్నాను కదా, హై లెవెల్ అఫీషియల్స్ దగ్గర నుంచి గ్రౌండ్ లెవెల్, అరే ఇరవై నాలుగు గంటల లోపల ఎనభై శాతం చోట్ల మేము ఇరవై నాలుగు గంటల లోపల విద్యుత్ మేము పునరుద్ధరించగలిగాం. అరే భయంకరంగా వర్షం పడుతున్న చోట కూడా పాప నిజంగా కూడా ఆ విద్యుత్ అన్నలు అందరు వాళ్ళు ఎవరైతే ఆ సిబ్బంది పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా సలాం కొట్టాలండి. అంత భయంకరమైనటువంటి వర్షంలో కూడా వాళ్ళు ప్రజల కోసం వాళ్ళు అక్కడ పనిచేస్తూ ఉన్నారు. వర్షంలో తడుస్తూ, నీళ్లలో ఏమంటారు అంటే ఇబ్బంది పడుతూ కూడా పోలీస్ వాళ్ళు కావచ్చు, మున్సిపల్ సిబ్బంది కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఇవాళ రోజున గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నారు. ఇంకొకటి నేను నేను మీకు చెప్తాను, ఇవాళ రోజున మా మంత్రులు, మా ఎమ్మెల్యేలు, మా ఎంపీలు ప్రతి ఒక్కళ్ళు గ్రౌండ్లో ఉన్నారు. అంటే నేను ఇది ఏమంటానంటే ఇదేదో మేము గర్వంగా చెప్పుకోవట్లేదండి, అది బాధ్యత కదండి. ఇలాంటివి ఎప్పుడన్నా మనం చూసామా? ఆయన సొంత జిల్లాలో ఆయన సొంత జిల్లాలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన సొంత జిల్లాలో ఇబ్బంది అయ్యి వరదలు వచ్చి అన్నమయ్య ప్రాజెక్టుకి ఇబ్బంది జరిగినప్పుడు నలభై ఆరు మంది చనిపోయినప్పుడు ఎక్కడున్నాడు జగన్మోహన్ రెడ్డి? తీరిగ్గా వారం పది రోజుల తర్వాత వచ్చి పరామర్శించాడు, అది కూడా దూరంగా. సరే, రైతుల గురించి మీరు ఇందాకేదో చాలా ఇబ్బంది పడిపోయాడండి జగన్మోహన్ రెడ్డి, అసలు కన్నీరు గార్చేస్తున్నారు మేడం అని చెప్పి మీరు ఇందాక చెప్పారు.
అంటే ఇలాంటి న్యాచురల్ కెలామిటీ వచ్చినప్పుడు రైతులని ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఈ క్రమంలో ఇది న్యాచురల్ కెలామిటీ కాదు, మ్యాన్ మేడ్ కెలామిటీ అంటూ ఆయన.
That's what that's what I'm saying. That is the difference between educated and uneducated person. ఇది న్యాచురల్ కెలామిటీయా మ్యాన్ మేడ్ కెలామిటీయా అనేటువంటి డిఫరెన్స్ కూడా తెలియనటువంటి వ్యక్తి ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశాడు. దౌర్భాగ్యం, ఏం చేస్తాం? ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే రైతుల గురించి మాట్లాడు, మీకు గుర్తుంది కదండి, తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితి ఒకటి వచ్చినప్పుడు ఏం చేశాడు? అంతా తగ్గిన తర్వాత తీరిగ్గా ఒక సెట్ వేయించి, పొలాల మధ్యలో గ్రీన్ కార్పెట్ వేయించి, గ్రీన్ కార్పెట్టో రెడ్ కార్పెట్టో మరి ఏ కార్పెట్ వేయించాడో కానీ గ్రీన్ కార్పెట్టో ఏదో వేయించి, వైట్ టెంట్ ఒకటి వేయించి, ఒక స్టేజ్ వేయించి, అక్కడికి వాళ్ళని రైతుల్ని నష్టపోయినటువంటి అది ఇదైపోయినటువంటి వరిని తీసుకొచ్చి చూపించండి అని చెప్పి అది కూడా ఆయన చేత్తో ముట్టుకోకుండా పక్కన సూటు బూటు వేసుకున్నటువంటి వాళ్ళు ఆ సరే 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 వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పి మర్చిపోయాం ఇవన్నీ. ఆ రోజున నారా ChandrababuNaidu గారు పొలాల్లో నీళ్లల్లో దిగారు. ఇవాళ అదే పని చేశారు ఆయన. అసలు మీకు గుర్తుంటే రిలీఫ్ క్యాంప్స్కి ఏమైనా జగన్మోహన్ రెడ్డి వెళ్ళినటువంటి దాఖలాలు ఏమైనా ఉన్నాయండి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు? నేను again I don't want to compare because it's not even worthy of comparison అండి. నాకకి నాగలోకానికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఉంటుంది ఒకవేళ కనుక కంపారిజన్ చేయాలంటే మనం. ఇవాళ ChandrababuNaidu గారు మొట్టమొదటి క్షణం నుంచి కూడా ఆర్టీజీఎస్ లో గ్రౌండ్ లెవెల్ అర్ధరాత్రి పన్నెండింటి వరకు రాత్రంతా లోకేష్ గారు, అనిత గారు, మంత్రులు, నేను చెప్తున్నది వీళ్ళందరూ ఉండి వీళ్ళందరూ సమీక్ష చేస్తూ ఎక్కడికక్కడ అంటే అసలు ఆ సిస్టమ్ ఉందని కూడా మర్చిపోయారు కదా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. ఇవాళ దాని వల్లే కదా లాస్ ని మనం రెడ్యూస్ చేసుకోగలిగాం కదా. ఇక్కడ ఇంకో విషయం చెప్తాను నేను, అధికారుల దగ్గర నుంచి కూడా ఎంత ఫాస్ట్ వర్క్ ఉంది అని అంటే ఇవాళ గమనించండి మీరు, విద్యుత్ శాఖ మంత్రులుగా ఉన్నటువంటి గొట్టిపాటి రవి గారు ఆన్ గ్రౌండ్ డే వన్ నుంచి ఎక్కడికక్కడ, లేకపోతే సిస్టమ్ అంత ఫుల్ ప్రూఫ్గా ఎలా వర్క్ చేయగలుగుతుందండి? As I said twenty four hours లోపల ఎయిటీ పర్సెంట్ విద్యుత్ని మనం పునరుద్ధరించుకోగలిగాం ఎక్కడికక్కడ. ఏ మంత్రిని తీసుకోండి, ఏ ఎమ్మెల్యేని తీసుకోండి, గ్రౌండ్ లెవెల్లో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు మీకు గుర్తుంటే వర్షాలు పడి ప్రజలు వరదల్లో ఇదే ఇబ్బందులు పడుతున్నప్పుడు ఆ రోజున రీల్స్ చేసుకున్నారు అప్పటి మంత్రివర్యులు. పాపం ఇవాళ ఆవిడ ఎక్కడన్నా ఉన్నారో లేరో నాకు తెలియదు, కానీ వర్షం పడుతుంటే గొడుగులు తీసుకుని రీల్స్ చేసుకున్నారు. ఇవాళ కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా మంత్రులు రోడ్ల మీద తిరుగుతున్నారు. మీకు గుర్తుంటే అతను ఫస్ట్ టైం మంత్రి వాసంశెట్టి సుభాష్, నేను మీరు చూడండి. See, I'm not talking about anything in particular, అంటే ఏ ఏం ఆరోపణలు అవన్నీ కూడా నేనేం మాట్లాడలేదండి. వాళ్ళు చేసిన ఆరోపణలు వాటన్నిటి గురించి మాట్లాడలేదు. I'm just telling you what is happening. సరే, ఒక మా మా పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే అండి, ఒంగోలు ఎమ్మెల్యే గారు స్వయాన కారు నడుపుకుంటూ వెళ్ళి ప్రజల్ని ఎక్కడికక్కడ పునరావాస కేంద్రాలకి ఆయనతో పాటు, అంటే ఆయన టీం అందరితో ఉండి ఆయనతో పాటు ఆయన టీం అందరినీ తీసుకెళ్లి ప్రజల్ని లిటరల్ గా బతిలాడి బామాలి పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నాం. ఎక్కడికక్కడ ఎక్కడ రోడ్లు ఇదైపోయినా నిమ్మల రామానాయుడు గారు ఇరిగేషన్ శాఖ మాత్యులు ఎక్కడున్నారు? గ్రౌండ్ లో పనిచేస్తున్నారు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుంది అని అంటే, ప్రభుత్వం అనేటువంటిది ఎప్పుడైనా సరే ప్రజలకి బాధ్యతాయుతంగా పనిచేయాలి, ప్రజల పట్ల ఒక జవాబుదారీతనంతో పనిచేయాలి. మేము ఇవాళ రోజున రాజకీయాలు చేయడానికి రాజకీయాల్లోకి రాలేదండి, ప్రజాసేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చాం. అందుకే ఇవాళ రోజున మీరు తొంభై ఆరు నుంచి చూస్తున్నాం, తొంభై తొంభై ఆరు నుంచి చూస్తున్నాం, నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ఇలాంటి ఒక క్రిటికల్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు, ఇలాంటి ఒక క్రైసిస్ వచ్చినప్పుడు he shows the best leadership skills. మీకు గుర్తుండుంటే ఆ రోజున హైదరాబాద్లో కానివ్వండి, ఇంకెక్కడైనా సరే ఒక ఇబ్బంది వచ్చింది అంటే ఆ రోజున ఇలానే అర్ధరాత్రి అపరాత్రి లేకుండా పనిచేశాడు ఆయన. క్రితంసారి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అప్పుడు హుద్హుద్ వచ్చిన రోజు ఎక్కడున్నాడు? శ్రీకాకుళంలో తితిలి వచ్చిన రోజున ఎక్కడున్నాడు చంద్రబాబు నాయుడు గారు? ఇవాళ ఆయన బాటలోనే ఆయన తనయుడు Nara Lokesh గారు నడుస్తున్నారు, ఆయన బాటలోనే ఇవాళ యావత్ పార్టీ క్యాడర్ నడుస్తుంది. మీరు గమనించండి, టెక్నాలజీని ఏ రకంగా మనం ఇంటిగ్రేట్ చేసుకుంటే ఎంత బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ వస్తుంది అనేటువంటిది ఇవాళ రోజున లోకేష్ గారు అంత బ్యూటిఫుల్ గా ఆర్టీజీఎస్ సిస్టమ్ తోటి చూపించగలుగుతున్నారు.
అంటే కేవలం ఇది లోకేష్ గారిని ఎలివేట్ చేసుకోవడానికి, జాకీలేసి లేపుకోవడానికి ఆయన్ని సమావేశంలో కూర్చోబెట్టారు అన్నటువంటిది వస్తున్న విమర్శ.
పనికి మాలిన బుద్ధి లేని సన్నాసులు మాట్లాడేటువంటి మాటలకు నేను సమాధానం చెప్పనండి. నేను ఒకటే చెప్తాను, చంద్రబాబు నాయుడు గారి గురించి అందరికీ తెలుసండి. చంద్రబాబు నాయుడు గారు ఒక పని రాక్షసుడు, చంద్రబాబు నాయుడు గారు ఎవరి మాట విండు, చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి సిచ్యువేషన్ వస్తే ఆయన ఆయన పడుకోడు, పక్కనున్నోడిని పడుకోనివ్వడు, ఆయన పని చేస్తాడు, పక్కనున్నోడిని కూర్చోనివ్వడు, వాళ్ళతోటి పని చేస్తాడు. అది చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ సిబిఎన్ అంటాను చూసారా, we know him. ఆయన గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఇలాంటి ఒక పరిస్థితి, వరదలు లేకపోతే ఇంకోటి ఏదన్నా వచ్చింది, తుఫాన్లు ఇలాంటివి ఏమైనా వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారు లిటరల్ గా ఆన్ గ్రౌండ్ ఉంటారు. ఆయన వయసు ఇదేది కూడా ఆయన గుర్తుకు రాదు. తిన్నాడా తినలేడా, ఇంట్లో ఏమన్నా ఒక ఫంక్షన్ ఉందా లేదా ఏమీ ఆయన గుర్తుకు రాదు. మీకు గుర్తుంటే ఆ రోజున హుదూద్ వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో ఒక ఫంక్షన్ ఉన్నా సరే ఇమీడియట్ గా ఆయన ఫస్ట్ ఇది ఇంపార్టెంట్ నాకు అని వెళ్ళి వాళ్ళని పరామర్శించి వచ్చి ఆ సిచ్యువేషన్ ని ఆయన ఆ రోజున ఒక రెస్పాన్సిబుల్ పొలిటీషియన్, నేను అదే అంటాను, రెస్పాన్సిబుల్ పొలిటీషియన్స్. సో ఇవాళ కూడా వాళ్ళ ఇంట్లో ఇప్పుడు వారి సొంత సోదరుడి కొడుకు పెళ్లి నిజంగా కూడా వీళ్ళే నిలబడి చేయాల్సినటువంటి పరిస్థితి. ఆయన ఇక్కడ భోనం అంతా చూసుకుంటుండగా ఆయన అక్కడ వెళ్ళి అక్కడ ప్రజలను ఆయన చూసుకుంటున్నారు. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే చంద్రబాబు నాయుడు గారి గురించి తెలియని వారు ఎవరూ లేరు. కానీ వాళ్ళకు సర్ప్రైజ్ ప్యాకేజ్ లాగా వచ్చినటువంటి వ్యక్తి Nara Lokesh గారు. ఆయన ఎలానో ఆయన్ని మించిపోతున్నాడు ఈయన. ఆయనే ఒక పని రాక్షసుడు అని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు. అలాంటిది ఇవాళ Nara Lokesh గారు కూడా అలాంటి ఒక సిచ్యువేషన్లోనే పనిచేస్తున్నారు. ChandrababuNaidu గారు మొన్న రాత్రి పన్నెండు వరకు ఆయన ఆర్టీజీఎస్ సెంటర్లో ఉంటే ఈయన తెల్లవారుజామున మూడు నాలుగింటి వరకు ఆర్టీజీఎస్ సెంటర్లో ఉంటున్నారు. మళ్ళీ ఇవాళ అంటే ఎవ్రీథింగ్ సబ్సైడ్ అయిన తర్వాత కూడా he still at there confirming that everything is going on good. So integration of technology అనేటువంటిది ఎంత బ్యూటిఫుల్ గా చేస్తే మనకి రిజల్ట్ ఎంత బాగా వస్తుంది అనే దాన్ని అంత బ్రహ్మాండంగా చూపిస్తున్నారు కదా. నేను అనేది ఒకటే అండి, రాజకీయంగా విమర్శలు చెయ్యాలి అనుకుంటే దానికి ఒక సమయం సందర్భం అన్నీ ఉంటాయి. కానీ ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్టు మేము విమర్శించాలి కాబట్టి విమర్శిస్తాము, అది కూడా గ్రౌండ్ లో లేని వాళ్ళు. ఏమయ్యా మరి వచ్చి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారంటే ఏమండి నాకు నాకు బెంగళూరు నుంచి ఫ్లైట్లు క్యాన్సిల్ అయ్యాయండి ఎట్లా రావాలన్నారు ఒక పెద్ద మనిషి, రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి పెద్ద మనిషి. ఏమయ్యా మరి వచ్చి నువ్వు ప్రజల్ని కూడా చూసుకోవచ్చు కదా, మరి ప్రతిపక్ష హోదా అడుగుతున్నావు కదా అని అడిగితే అబే ఫ్లైట్లు క్యాన్సిల్ అయ్యాయండి నేను రాలేను అన్నాడు. నిజంగా ఫ్లైట్లే క్యాన్సిల్ అయితే హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి బై రోడ్ వెళ్ళొచ్చుగా నిజంగా. అంటే see I'm not saying that, but ఏంటంటే మనసుంటే మార్గం ఉంటుంది. నీకు నిజంగా ప్రజలకి సేవ చేయాలి అనేటువంటిది ఒక ఆలోచన ఉంటే you will do it by hook or crook. ఇవాళ అది జరగట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ప్రజలకేదో సేవ చేయాలనేటువంటి ఆలోచన లేదు. జగన్మోహన్ రెడ్డి కేవలం కూటమి ప్రభుత్వాన్ని విమర్శించాలి, ChandrababuNaidu గారిని విమర్శించాలి, లోకేష్ గారిని విమర్శించాలి, పవన్ గారిని విమర్శించాలి. ఇదే ఆయన ముందర ఉన్నటువంటి ఏకైక లక్ష్యంగా పెట్టుకుని ముందరికి వెళ్తున్నాడు. ఇవాళ మీరు గమనిస్తే కూటమి శ్రేణులు అందరూ, జనసేన కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, శ్రేణులు అందరూ గ్రౌండ్ లో ఉన్నారు కదా, ప్రజలకి ఏం ఇబ్బందులు రాకుండా చూసుకుంటున్నారు కదా. మళ్ళీ వారి పార్టీ వాళ్ళు ఎక్కడున్నారు? YSRCP వాళ్ళు. అప్పుడు మరి అంతమంది మంత్రులుగా పనిచేశారు, అంతమంది ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఎంపీలుగా ఉన్నారు, మరి వాళ్ళందరూ ఎక్కడన్నా మీకు కనపడుతున్నారా? మచ్చుకైనా ఎక్కడన్నా కనపడుతున్నారా? అదే మా పార్టీ ఎక్కడైతే గెలవలేదో, కొన్ని చోట్ల పదకొండు చోట్ల మేము గెలవలేదు కదా, అక్కడ కూడా ఉన్నటువంటి ఇన్ఛార్జీలు పనిచేస్తున్నారండి గ్రౌండ్ లో, కార్పొరేషన్ చైర్మన్లు పనిచేస్తున్నారు గ్రౌండ్ లో. This is leadership. ఇలాంటి ఒక లీడర్షిప్ ని నర్చర్ చేసినటువంటి ఒక నాయకుడు నారా ChandrababuNaidu గారు. ఇది కదా ప్రజలకు కావాల్సింది, ఇది కదా రాష్ట్రానికి కావాల్సింది. ఒక క్రైసిస్ వచ్చినప్పుడు ఆ క్రైసిస్ ని మనం అందరం కరెక్ట్ గా, సక్సెస్ఫుల్ గా, స్ట్రాంగ్ గా ఎలా ఎదుర్కొంటాం అనేటువంటిదే కదా ఇంపార్టెంట్. ఇవాళ రోజున దాన్ని మేము చాలా బ్రహ్మాండంగా డిపిక్ట్ చేసి చూపించగలుగుతున్నాం. At the end of the day ఒక ప్రిపేర్డ్నెస్ తోటి మాక్సిమం జరిగేటువంటి నష్టాన్ని తగ్గించుకోగలిగాం, ప్రజల్ని కాపాడుకోగలిగాం, ప్రాణ నష్టాన్ని తగ్గించుకోగలిగాం, ఆస్తి నష్టాన్ని కూడా ఎంత వీలైతే అంత తగ్గించుకున్నాం. మిగతాది ఏదైతే ఉందో డెఫినెట్గా దానికి సంబంధించి ఒక చర్యలు ఉంటాయి, దానికి సంబంధించి ఒక కాంపెన్సేటరీ మెథడాలజీ కూడా తీసుకొస్తాం. ఇవాళ పునరావాస కేంద్రాల్లో ఉన్న వాళ్ళకి మనిషికి వెయ్యి రూపాయలు ఇమ్మన్నారు, ప్రతి కుటుంబానికి ఈ సరుకులు అవన్నీ ఇమ్మన్నారు. సో ఇది ఎవరో అడిగింది కాదు కదా, ఇది ప్రభుత్వంగా మా బాధ్యత మేము నిర్వర్తిస్తున్నాం. ఏడ్చే వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు, మా పని మేము చేసుకుంటూనే వెళ్తుంటాం.
Thank you.